సార్ ఒక మాట అడుగుతా, ఒకవేళ నిజంగా ఈ మీరు అడిగిన మాట నిజంగా ఉంటే ఉమ్, ఇప్పుడు అజారుద్దీన్కి మా ఇచ్చారు congress తో.
మరి అట్లా ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా ఇప్పుడు ఫస్ట్ మనం ఎంఐఎం మాటకు వద్దాం.
ఉమ్.
ఇప్పుడు నవీన్ యాదవ్కి ఇక్కడ నవీన్ యాదవ్ ఇక్కడ లోకల్ క్యాండిడేట్, నవీన్ యాదవ్కి ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది, మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నవీన్ యాదవ్ ఆల్రెడీ ఎంఐఎంలో పనిచేసిండు, నవీన్ యాదవ్కి ఆ, ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది, అదే ఒప్పుకుంటా.
ఉమ్.
కానీ సార్ నాకు ఒక చిన్న డౌట్, ఒకవేళ ఇది నవీన్ యాదవ్ కాకుండా నాంపల్లి ఫెరోజ్ ఖాన్ లేకపోతే మన అజారుద్దీన్కే ఇప్పుడు మ- ఇచ్చారు కదా మన మినిస్ట్రీ అజారుద్దీన్కి, ఇదే ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఇచ్చి గెలిపించి వేయాలి కదా.
ఉమ్. ఉమ్.
అది అది అట్లా చేయలేదు. డైరెక్ట్గా ఫస్ట్ అది ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, లలీపాప్ ఇచ్చారు. లలీపాప్ ఇచ్చి అది కూడా ఒకవేళ మీకు అంతగా వర్తబుల్ క్యాండిడేట్ ఉంటే azharuddin మీరు డైరెక్ట్గా ఇక్కడ నించోపెట్టి గెలిపేయాల్సి ఉండే. అప్పుడు ఎంఐఎం వచ్చి అప్పుడు అజారుద్దీన్కి లేకపోతే ఫెరోజ్ ఖాన్కి. నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఇద్దరికి ఇస్తే ఎంఐఎం ఇంతగా సపోర్ట్ చేస్తుండేనా congress కి? నా ప్రశ్న అది. ఆ? రెండోది, ఇప్పుడు ఆ, అజారుద్దీన్కి ఇంత ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, అది ఆ, చేతిలో చుక్కలు కనిపించారు, ఈ చేతిలో స్వర్గం ఈ చేతిలో నరకం అన్నట్టు చూపెట్టారు. చూపెట్టి ఆ, మన ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చింది ఏమైంది, అది కూడా రిజెక్ట్ అయింది. ఆ, మళ్ళీ మాకు ఇక్కడ మెయిన్ jubileehills వచ్చేసి మనకు గ్రేవ్ యార్డ్ లేదు. ఆ గ్రేవ్ యార్డ్ కావాలి, అదిగో అక్కడ ల్యాండ్ ఇచ్చారు, అక్కడ నెక్స్ట్ డే మిలిటరీ వాళ్ళు వచ్చి ఇది మా ల్యాండ్ అన్నారు. అసలు jubileehills మైనారిటీకి వీళ్ళు ఆడుకుంటున్నారు తప్ప ఇంకేం లేదు. ఇప్-
ఉమ్, అయితే azharuddin అసలు మేము ఎలక్షన్ కోసం వేయలేదు, ఎలక్షన్ కు azharuddin మంత్రి పదవి ఇవ్వడానికి ఏ సంబంధం లేదని చెప్తాను.
సరే, ఇది మీరు చెప్పినందుకు నేను ఒప్పుకుంటా, వన్ మినిట్ ఒప్పుకుంటా.
ఆ.
ఒకవేళ అట్లా ఉంటే అప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చి ఏమైంది, అది రిజెక్ట్ అయింది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కూడా ఇది ఎందుకు ఇచ్చారు?
ఉమ్.
మా కేటీఆర్ అన్న వచ్చేసి మాట మాటకి ఆ, అజారుద్దీన్కి ఏమి ఇవ్వలేదు, మైనారిటీకి ఏమి ఇవ్వలేదు, లలిపాప్ ఇచ్చారు లలిపాప్ ఇచ్చారంటే కేటీఆర్ అన్న మాటకి భయపడి అది ఇచ్చారు తప్ప ఇంకా వాళ్ళ
ఉమ్. అంటే మైనారిటీలకు చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు.
ఏం లేదు సార్.
ఆ.
మైనారిటీకి congress ఏం చేసింది, ఏం చేయలేదు.
ఆ.
ఆ, లోన్లు అన్నారు, అది అన్నారు, ఇది ఏం మైనారిటీకి ఏం వచ్చింది? కేసీఆర్ అన్న ఉన్నప్పుడు మైనారిటీకి ఇల్లు డబల్ బెడ్రూమ్లు వచ్చారు.
ఉమ్.
మీరు లిస్ట్ తీసి చూసిన దాంట్లో మైనారిటీకి ఉంటాయి.
ఉమ్.
ఆ కే- congress ప్రభుత్వం వచ్చినాక ఏమి ఇచ్చారు?
ఉమ్. ఉమ్.